వెన్న యొక్క ఉట్టిని మీరు ఎప్పుడైనా పగలగొట్టారా? ఎంత ఆనందంగా ఉంటుందో. మనం ఉట్టిని కొట్టినప్పుడు మొత్తం వెన్నంతా అందరి శరీరంపై పడుతుంది. అప్పుడు మనసుకు చాలా ఉల్లాసంగా అనిపిస్తుంది. కానీ దానికోసం చిన్న చిన్న పిల్లలు ఎంత కష్టపడతారో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ముందుగా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి శ్రమతో మెల్లగా పైకెక్కాల్సి ఉంటుంది. ఆ తర్వాత కింద పడకుండా సంతులనంగా నిలబడాల్సి ఉంటుంది. కదలకుండా నిలబడాలి. ఆ తర్వాత ఈ చేతులతో ఆ ఉట్టిని కొట్టాల్సి వస్తుంది. అప్పుడే వెన్న దొరుకుతుంది. ఇప్పుడు అలాగే కొన్ని మన జీవితంలో మనతో కూడా జరుగుతాయి. ఇప్పుడు మీరు అనుకోవచ్చు, అసలు ఈ వెన్న ఉట్టిని కొట్టే ఈ ప్రక్రియకి అలానే మన జీవితానికి ఏంటి సంబంధం అని. నిజానికి మన మనసులో కూడా ఒక ఉట్టె ఉంది, అహంకారం అనే ఉట్టె. ఎప్పుడైతే అహంకారం అనే ఉట్టె పగులుతుందో అప్పుడు అందులో ఉన్న ఆనందం మొత్తం నాలుగు వైపులా వ్యాపిస్తుంది. ఈ మనసు, ఈ ఆత్మ రెండు చాలా సంతోషిస్తాయి. కానీ అందుకుగాను మీరు ఎప్పుడూ చిన్నపిల్లల్లాగా ప్రయత్నం చేస్తూ ఉండాలి. సంతులనంతో ఉండాల్సి ఉంటుంది. ఈ మనసులో, ఈ బుద్ధిలో, మంచిలో, చెడులో, దురాశలో, పరమార్థంలో. అలా ఎప్పుడూ ఈ చేతులతో ఆ అహంకారం యొక్క ఉట్టిని పగలగొట్టాల్సి ఉంటుంది. ఒకవేళ ఈశ్వరుడి తత్వాన్ని పొందాలి అని అనుకుంటే ఈ అహంకారం అనే ఉట్టని పగలగొట్టాల్సిందే కదా. రండి, అలాగే నాతో ప్రేమగా చెప్పండి, రాధా కృష్ణ.